హాయ్ ఫ్రెండ్స్, ఎలాగుండారు? అందరూ బాగుండారా? Welcome to my channel. చూడండి బా, నాకు ఇండియా నుండి లగేజ్ వచ్చింది, పోయి తెచ్చుకుంటా ఉండా. సాల్మియాలో ఉంది. సాల్మియాకు బయలుదేరినా నేను. మా కువైటోనికి అడిగి ఇట్లా లగేజ్ వచ్చిందిరా పోయి తెచ్చుకోవాలంటే పోయి తెచ్చుకో అన్నాడు. పోయినప్పటి నుండి 16 సార్లు ఫోన్లు చేస్తాడు. ఇంకేం చేయలేక సర్రని వచ్చి పెట్టుకున్నా చూడండి లగేజ్. లగేజ్ పెట్టుకొని బయలుదేరినా. ఇంకా సాల్మియా నుండి జహరాకు పోవాలంటే మీరు చెప్పండి ట్రాఫిక్ ఉంటుందా ఉండదా? అప్పుడు దాకా 4-5 సార్లు ఫోన్లు కొట్టి టెన్షన్ పెట్టేస్తాడు. ఎంత టెన్షన్ పెడతాడంటే ఎందుకు వచ్చి రామరావు స్వామి ఇంత దూరము అనిపిస్తుంది. వాడు పెట్టే టెన్షన్ ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే వాడు చెప్పిన టయానికి మళ్ళీ మనం ఇంటికాడ ఉండాలా, ఇంటికాడ లేకంటే పెద్ద తలనొప్పి వీళ్ళతో. సరేలే అనేసి తీసుకొని వచ్చేసి ఇంట్లో పెట్టేసి డ్యూటీకి వెళ్ళిపోయి డ్యూటీ నుండి వచ్చి చూడండి ఇది కీస్ ఇక్కడ పెట్టి డ్యూటీకి వెళ్ళిపోయినా. అక్కడి నుండి వచ్చి ఈ లగేజ్ మళ్ళీ సపరేట్ సపరేట్ చేసుకొని చూడండి ఈ నా కోసం అని సపరేట్ చేసుకున్నా. ఇవి వచ్చేసి మన ఈ కవర్లో మా నాయన ఉన్నాడు బిల్వర్లో, ఈ మా నాయన కోసం తీసి పెట్టుకున్నా. ఇంకొన్ని బియ్యం కూడా ఎత్తుకొని రా అన్నాడు మా నాయన, అందుకోసం బియ్యం కూడా కవర్లో తీసి పెట్టుకొని ఈ బియ్యము ఇండియా నుండి వచ్చిన సామాన్లు ఎత్తుకొని పోయి మా నాయనకి ఇచ్చేసి రావాలా. ఇంక సరేలే అనుకొని నేనేం చేసిన, కోయటోనికి అడిగినా, అరే నైనా మా నాయన ఉన్నాడు పోయి ఇచ్చేసి వస్తారంటే సరేలే పో అన్నాడు. పోతే ఇంక బండి స్టార్ట్ చేసిన, బండి స్టార్ట్ చేసి బండిలో కూర్చున్నా. ఇంక సరేలే పోయి తొందరగా రా వచ్చేద్దాం అనుకుంటా నేను. వాడు అప్పుడు దాకా 10 సార్లు 15 సార్లు ఫోన్లు కొట్టేస్తాడు. వాడు ఫోన్లు కొట్టినప్పుడల్లా ఇట్లా అడిగి రావడమే టెన్షన్ అనిపిస్తుంది. కానీ తప్పదు, మనం ఇంట్లో పని చేస్తాం కదా, ఇంట్లో పని చేస్తాం కాబట్టి అడగాల పోవాలా. బయట పని చేసేటైతే బండి ఉంటుంది, లేకంటే ట్యాక్సీలలో పోవాలా. ట్యాక్సీలలో ఇంత దూరం పోయి డబ్బులు పెట్టుకోలేము కదా. వీళ్ళు ఇచ్చే జీతాలకి ఉప్పులకి పప్పులకే సరిపోతాయి, మళ్ళీ ట్యాక్సీలకి ఎగస్ట్రా నుండి డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలా? అందుకోసం ట్యాక్సీలకు పెట్టుకునే దానికన్నా వీడు పెట్టే టెన్షనే పడదాంలే అనేసి బండి తీసుకొని సుమారుగా వెళ్ళిపోయినా నేను. వెళ్ళిపోయి ఇచ్చేసి వద్దామనేసి బయలుదేరేసిన. 2 నెలలకో 3 నెలలకో ఒకసారి ఇట్లా చిన్న పని పడుతుంది. ఇట్లా చిన్న పని పడినప్పుడు అడగాలన్నా మాకు టెన్షనే, పొమ్మంటాడా వద్దంటాడా అని. ఒకవేళ ట్యాక్సీలో పోదామనుకుంటే ట్యాక్సీ వానికి అంత దూరం లెక్కలు పెట్టాలంటే మనతో అయ్యే పనే. వీళ్ళు ఇచ్చే జీతాలు గొప్పులు గొప్పులు సరిపోతాయి, ట్యాక్సీలో వాళ్ళకి ఎక్కడి నుంచి తెచ్చియాలా అని అర్థం చేసుకోరు. ఒక గంట 2 గంటలు ఓపిక పడితే పోయి వచ్చేస్తాడులే పని చేసుకుంటాడులే అనే ఆలోచన వీళ్ళకు ఉండదు. ఎందుకంటే మన బాధలు మనం పడాల్సిందే, ఎవరు ఏం చేయలేరు. ట్యాక్సీలలో పోవాలా లేకంటే ఇట్లా అడుక్కుంటా టెన్షన్ పడతా పోవాలా. బయట చేసే వాళ్ళకైతే కొంచెం బాగానే ఉంటుంది, ఏమన్నా సొంత పనులు చేసుకునేదానికి. ఇండ్లలో పనిచేసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇది కువైట్ పరిస్థితులు ఇలాగ ఉంటాయి. ఎందుకంటే జాగ్రత్తగా చేసుకోవాలా. ఈ బిర్రీలు చూడండి ఎత్తి పెట్టినాడు ఒకదానిపైన ఒకటి అట్టుంటాయి. ఈ బ్రిడ్జిలు దాటుకుంటే నేను కొంచెం లోపల పోవాలి, ఇంకా కుడి చేతి పక్కన రైట్ సైడ్లో లోపల వెళ్ళిపోయి కొంచెం దూరం పోతే అక్కడే ఉండేది మా నాయన. చూడండి ఇక్కడంతా బగీలు పెట్టినారు స్కూటర్లు. ఇవి పెట్టుకునే బళ్ళు లెక్క వస్తుంది బా, 5 దినార్లు గంటకు దానికి.
ఇంకొంచెం లోపల పోతే మా నాయన ఉన్నాడు. ఇంకొంచెం లోపల వచ్చేసిన దగ్గరికి నేను వచ్చేసి పోవాలా 2 నిమిషాలు. మొత్తం చూసినంత దూరం ఖైమాలే ఉంటాయి చూసుకోండి. చూసి ఎంత దూరం పోతాం అంత దూరం ఖైమాలే ఉంటాయి. చలికాలం వస్తే బిల్వర్ల పరిస్థితి ఇది. ఇక్కడే మా నాయన ఉండేది చూడండి. ఇక్కడ మా నాయన వంట వండుకుంటాడు చూడండి. మొత్తం రేకలతో సెట్ చేసి ఇచ్చినారు. ఇది కోయేటోళ్ళు ఉండేది. వీళ్ళకి రాజభోగాలు బా, వీళ్ళకు రాజభోగాలు. హీటర్లు, దివానీలు చూడండి, ఎచ్చ కూర్చుండేదానికి మొత్తం రౌండ్గా మొత్తం నైట్ పని చేపిస్తారు ఇక్కడ. చలికి వనకాల. ఇంకా వర్షాలు గిర్షాలు పడినప్పుడు, చలి ఎక్కువైపోయినప్పుడు ఇంకా తనకలాడాల, అట్లుంటాయి పరిస్థితులు ఇక్కడ. అందరూ కష్టపడేదానికే వస్తాం కాబట్టి మనకు తప్పదు. చూడండి అంత ఖైమాలు, టెంట్లు, గుడారాలు అంటే ఇయ్యే ఆ మాదిరిగా ఉంటాయి టెంట్లు, గుడారాలు. అంత టైం మనకు లేదు ఇంకా ఉండేది. ఆడికి అర గంట గంట దాకా అయిపోయి ఉండే ఆడనే. ఇంక లేట్ చేయకూడదు అనేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాండ. ఎందుకంటే ఇంతసేపు కూడా మా కోయిటోడు ఫోన్ చేయలే నాకు. చేయకంటే కూడా అయినా తొందరగా వెళ్ళిపోవాలి కదా, చేయలేదని మనం అక్కడే ఉండకూడదు కదా, అందుకోసము తొందరగానే వెళ్ళిపోదామనేసి నేను బయలుదేరి అయితే వచ్చేసిన. ఇక్కడైతే ఒక లారీ కనపడతా చూడండి, సామాన్లు పెట్టుకొని చిప్సులు జ్యూసులు పెట్టి అమ్మేస్తాడు. పాలా వస్తువు రూపాయికి అమ్ముతాడు. అమ్మాల్సిందే తప్పదు. ఏడు అడవిలో ఎవరు తెచ్చిస్తారు? ఆ రేటు పెట్టి అమ్ముకుంటేనే వానికి 4 రూపాయలు మిగులుతాయి, లేకంటే ఎట్లా మిగులుతాయి? వానికనే కాదు, ఈ బిల్వర్లలో సైడ్లలో అందరూ అట్లా బండ్లల్లోనే పెట్టి బకాలా అంటారు, చిల్లరంగిడి అనమాట. బతాతులు అంటే అదే చిప్సులు, జ్యూసులు, పెప్సీలు, బొగ్గులు అన్నీ పెడతాడు. కానీ పావలా వస్తువు రూపాయికి అమ్ముతాడు. అట్లా అమ్ముకుంటేనే 10 రూపాయలు వానికి మిగులుతుంది, లేకంటే మిగలదు. ఎందుకు, అడవి కదా అది. ఇట్లా మనం రిటర్న్ అయిపోయినాము కాబట్టి సూర్యుడు చూడండి ముఖాన్ని కొడతా ఉన్నాడు. ఎట్లా తిరిగి బిర్జీల కాడికి వచ్చేసినాము. వెళ్ళిపోతాను చూడండి. వచ్చేసిన దగ్గరలోకి. కొంచెం లైట్గా ఆకలిగా ఉంది, పోతాండ హోటల్ కాడికి. ఒక టీ తీసుకొని వడలు ఉన్నాయి, బజ్జీలు తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చి ఆగినా. అవి 2 వడలు, అవి 2 బజ్జీలు తీసేసుకొని ఒక టీ తీసేసుకొని బండిలో వచ్చి పెట్టేసుకున్నా. తాగుతా ఇంటికి వెళ్ళిపోవడమే. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.